కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకోవడంతో కాజలో విజయోత్సవ కార్యక్రమం, నూతనంగా ఎన్నికైన మండల పార్టీ టీడీపీ అధ్యక్షులను సన్మానం కార్యక్రమాన్ని జరిగాయి. ఈ సందర్భంగా జరిగిన సభకు రాష్ట్ర తెలుగు రైతు కార్యదర్శి గాదె పిచ్చిరెడ్డి అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ డైరెక్టర్ తోట పార్థసారథి హాజరయ్యారు. సభలో mangalagiri పట్టణ రూరల్ అధ్యక్షులు పడవల మహేష్, పల్లెబోతుల శ్రీనివాసరావు, తాడేపల్లి రూరల్ అధ్యక్షులు దాసరి కృష్ణలను సన్మానించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు కళ్ళం రాజశేఖర రెడ్డి, తుళ్ళిమిల్లి రామకృష్ణ, కారుమూరి శ్రీనివాసరెడ్డి, అప్పికట్ల వెంకటరత్నం నాయుడు, ఆకుల ఉమామహేశ్వరరావు, కార్యక్రమం నిర్వాహకులు నల్లమోలు ప్రవీణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఆ పరిపాలనలో జరిగినటువంటి మరి ఎన్నో నష్టాలని మన రాష్ట్రం వెనకబడినటువంటి పరిస్థితులు, అలాంటి సంక్షోభంలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షోభంలోకి తీసుకొచ్చి సంక్షేమ ఫలాల్ని ప్రతి ఒక్కరికి అందిస్తూ ఇచ్చినటువంటి మరి మాటను తప్పకుండా సంక్షేమ ఫలాలు ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చుకుంటూ ముందుకు వస్తున్నటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన 18 గంటలు నిరంతర పోరాట యోధుడిగా ఈ రాష్ట్రాభివృద్ధిపై దృష్టి పెట్టి పరిపాలన దృష్టిగా సాగించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అలాంటి నాయకుడి యొక్క పరిపాలనలో ఈ రాష్ట్రం ఎన్ని అవరోధాలు ఎదురైనప్పటికీ వాటిని అధిగమించేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి.
నేను దాదాపు 25 ఏళ్ల నుంచి గట్టిగా పనిచేశాను పార్టీకి. అయితే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రవీణ్ రెడ్డి గారికి, అలాగే నేను మీ అందరికీ అందుబాటులో ఉంటాను. నేను ఇంతకుముందు కాజాకి చాలా సార్లుగా అధ్యక్షుడిగా పనిచేశాను. అయితే మనమైతే రాబోయే రోజుల్లో కాజాలో ఇటువంటి అభివృద్ధి జరుగుద్దా అని 1 year 1.5 year తర్వాత మీ అందరూ ఆశ్చర్యపోయే విధంగా అభివృద్ధి జరుగుద్దని అయితే నమ్మకం నాకు ఉంది. మీ అందరి ఆశీస్సులతో నా నారా లోకేష్ గారి ఆ ఉద్దేశంతో ఉన్నారనేది మాకు అంచనాలు అర్థమవుతున్నాయి. నా కాజా గ్రామం తరపున నేను మీ అందరికీ పేరు తెస్తానని, మీ అందరికీ మళ్ళీ సంవత్సరం తర్వాత మనం ఏం చేశామో ఎట్లాగే కూర్చొని చర్చించుకుందామని, మీరు ఎవరైనా పని ఉంటే నిర్మోహమాటంగా నా దగ్గరికి వస్తే నాకు చేతనైంది నేను చేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ, లోకేష్ గారు మన mangalagiri నియోజకవర్గానికి ఏం వాగ్దానాలు చేశారో అండర్ డ్రైనేజీ, అండర్ కరెంటు, ఇళ్ల పట్టాలు, ఇవన్నీ ప్రాసెస్ జరుగుతూనే ఉంది. ఆల్రెడీ ఒక విడత ఇచ్చారు, రెండో విడత ఆగస్టులో ఉంది. ఆగస్టులో మన సుందరీ నగర్కి పట్టాలు వస్తాయి. దాని గురించి మీరు ఏమి అధైర్యపడొద్దు. తర్వాత నెక్స్ట్ ఇంకా వెయ్యాల్సినవి చాలా ఉన్నాయి మన ఊర్లో. మన ఊర్లో దాదాపు 1000 పట్టాలు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ అన్నిటికి కూడా ఆలోచిస్తున్నారు ఎలా ఇవ్వాలి, దానికి ఏంటి లీగల్గా సమస్యలు ఉన్నాయి. అందుకని దాన్ని కూడా అధిగమించి ముందరికి వెళ్దామని రేపు ఆగస్టులో ఇది పట్టాలు అయితే మాత్రం సుందరీ నగర్కి వస్తాయి. మీరందరూ గమనించి మీరేం ఐదారిపడద్దు, పని అంతా అయిపోయింది. మీరు డబ్బులు కట్టే వాళ్ళు కూడా కడుతున్నారు కాబట్టి ఇబ్బంది ఏమి లేదు.
ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడినాక మొట్టమొదటిసారిగా 4,000 రూపాయల పెన్షన్ ప్రకటించి దాన్ని ఇప్పుడు ఈ సంవత్సరంలో అమలు చేయటం జరిగింది. అలాగే అక్టోబరు 1 నుంచి 23, అలాగే డిసెంబర్ 24 వరకు కూడా ఈ 11 నెలల్లో అర్హులైండి చనిపోయినటువంటి వారి యొక్క భార్యలకు కూడా మరి పెన్షన్ ఇప్పుడు ఇవ్వటం జరుగుతుంది. మరి అట్లానే రాష్ట్రంలో తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి 15,000 రూపాయలు, అంటే 13,000 రూపాయలు వాళ్ళకి ఇస్తాం జరిగింది. మిగతా 2,000 రూపాయలు కలెక్టర్ గారి ఖాతాలో, అంటే స్కూల్ కానీ కాలేజెస్ కానీ వాటి డెవలప్మెంట్ వీటి కింద, ఆ ఫండ్ కింద, శానిటేషన్ వీటి కింద జమ అవుతాయి.
ప్రజలకు ఏదైతే మనం ఆంధ్రప్రదేశ్లో ఉండగలుగుతామా అనే ఒక భయభ్రాంతం ఇచ్చేటువంటి పరిపాలన నుంచి మనం ఉంటే ఆంధ్రప్రదేశ్లోనే ఉండాలి అనే ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని మన ఆంధ్రప్రదేశ్కి మళ్ళా పరిచయం చేసినటువంటి మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానివ్వండి, బీజేపీ నాయకులు కానివ్వండి, కూటమి అంతా కూడా మన అభివృద్ధి కోసం పనిచేస్తూ ఉందని చెప్పి అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.
అట్లాగే మన డైనమిక్ లీడర్ mangalagiri నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ నారా లోకేష్ గారు అత్యున్నత చదువులు చదివి రాష్ట్రంలోనే అధిక అధిక సంపాదన ఉండి వ్యాపారాలుండి అయినా కూడా ప్రజలకు సేవ చేద్దామనే ఉద్దేశంతో ఈ mangalagiri నియోజకవర్గాన్ని ఎన్నుకున్నారండి. ఎందుకంటే ఇక్కడ టీడీపీ గెలిచిన దాఖలాలు లేవు, కానీ దమ్ము ధైర్యంతో mangalagiriని ఎంచుకున్నారు. నిరంతరం శ్రమించారు. ఓడిపోయినా అందరూ అనేక రకాల అవమానాలన్నా కూడా చేసినా కూడా భరించారు, ఇంటింటికి తిరిగారు, ఇచ్చిన హామీలు నెరవేర్చారు. ఓడిపోయి కూడా సొంత నిధులతో ప్రజలకు సంక్షేమ పథకాలు, అనేక రకాల సంక్షేమ పథకాలు, ఆరోగ్యం అయితేనేమండి, ఎవరైనా చనిపోతే డబ్బులు ఇవ్వడం, పెళ్ళి అయితే బట్టలు, తిరుపతి దర్శనాలతో సహా అన్ని నియోజకవర్గ ప్రజలు కల్పిస్తూ నిరంతరం ప్రజల్లో ఉంటూ ఈ mangalagiri నియోజకవర్గాన్ని అత్యున్నత స్థానానికి తీసుకెళ్ళడానికి, అమరావతి నిర్మించడానికి ఆయన శాయశక్తుల ప్రయత్నం చేస్తూనే ఉన్నారండి. అలాంటి నాయకుడిని మనం వదులుకోకూడదు, మరలా గెలిపించుకోవాలి.